Hello friends, welcome to GMR Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఇండియన్ బ్యాంక్ చెన్నై నుంచి 146 స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఇండియన్ బ్యాంక్ దేశవ్యాప్తంగా ఉన్న ఐబీ అంటే ఇండియన్ బ్యాంక్ శాఖల్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మరి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 146 పోస్టులు, 146 వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. మరి పోస్టుల వివరాలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పోస్టులు ఉన్నాయని కానీ చూస్తే chief manager, senior manager, assistant manager, manager అనేటువంటి ఈ పోస్టులు మొత్తం 146 ఉన్నాయి. మరి ఏ విభాగాల్లో ఈ పోస్టులు ఉన్నాయి అని కానీ ఒకసారి మనం చూస్తే credit, NR business relationship, security, MSME relationship, digital marketing, SEO and website specialist, social media specialist, creative expert, forex or trade finance, treasury dealer, trading or arbitrage in currency futures, trading in inter bank, manager DBA తదితర విభాగాల్లో మొత్తం 146 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దీని అర్హతగాన ఒకసారి మనం చూస్తే సంబంధిత విభాగంలో సిఏ లేదా సిడబ్ల్యూఏ లేదా ఐసిడబ్ల్యూఏ ఉండాలి. అంతేకాకుండా డిగ్రీ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి పీజీ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరియు డిప్లొమాలో ఉత్తీర్ణత అయి ఉండాలి. అంతేకాకుండా పని అనుభవం, వర్క్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి ఫ్రెండ్స్. మరి ఎంపిక విధానం అనేటువంటిది షార్ట్ లిస్ట్ చేసి ఎంపిక చేస్తారు. అంటే షార్ట్ లిస్ట్ చేయడం ముందు బిఫోర్ వీళ్ళు ఏం చేస్తారంటే రాత పరీక్షని ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. అంతేకాకుండా రాత పరీక్షలో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు, ఇంటర్వ్యూ పిలుస్తారన్నమాట. మరి దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకి చివరి తేదీ ఏప్రిల్ 1, 2024. అంటే ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో త్వర త్వరగా అప్లై చేయండి. దీని వెబ్సైట్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. www.indianbank.in అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క స్పెషలిస్ట్ ఆఫీసర్ అనే పోస్టులకి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఐబీ ఇండియన్ బ్యాంక్ సంబంధించిన రిక్రూట్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.